రావాల్సిన కోరుతున్నాము.
కుమ్మరి నారాయణ గారు ఈ యమధర్మరాజు బాధలు, మార్కండేయుని పెట్టిన బాధలు పట్టరాక
యమధర్మరాజుకి ఏమన్నా బాధలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. నాకు ఇచ్చి నీకు ఇచ్చిండు.
అరే ఇక ఎట్లా యమధర్మరాజు బతికించిండు ఏమన్నా కానీ 165 రూపాయలు సమర్పించినారు. ఆయన ఆరోగ్యం మళ్ళీ చల్లగా వర్ధిల్లుగాక, ఆయన ఎల్లప్పుడూ ఆ శంకరుడు కృప ఉండుగాక ఆయన పైన. నాకే పెట్టుతా అన్నా.
పడ్డారు. లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి అయ్యి ముంగ
ఏ అన్నా,
అంటే వీడియోలోకి వెళ్ళిపోయారు.
నువ్వు లేకుంటే
ఇట్లా ముంగ తీసుకోరా
తొందరగా పోతుంది, పైసలు సరే అనుకున్నాం. ఎప్పుడు చేస్తా
అన్నా ఫోన్
ఫోటో తీయరాటి ఫోటో అది ఆక ఈ ఫోటో తీయరు. తెల్ల తీయరు ఒకటి తెల్ల ఎంకటి
దింపారా మారది.
తెల్లది.
మంచిగా సైడ్కి ఉండి దింపు అట్లా సైడ్.
అడ్డం వెంకటే అడ్డం. అదేవిధంగా మరి మార్కండేయ ఆటకు మాకు చక్కగా శివలింగాన్ని తయారు చేసింది కాబట్టి ఆ కళాకారుడు ప్రభాకర్ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అది సన్మానము కమ్మర్ రమేష్ గారు చేయాలి. ప్రభాకర్ శివలింగమా కమ్మర్ రమేష్ గారు చేయాలి.
తమ్ముడు ప్రభాకర్
అంగి వస్తుంది అంగి. కుమ్మరి సత్యనారాయణకు నాగిరెడ్డి గారు సన్మానం చేయాలని కోరుతున్నాం. పబ్లిస్ట్ కుమ్మరి సత్యనారాయణ గారికి.
సి ప్రభాకర్ గారికి శివలింగం గారు వచ్చి సన్మానం చేయాలని కోరుతున్నాం. శివలింగం చేసిన ప్రభాకర్ గారికి శివలింగయ్య గారు సన్మానం చేయాలని కోరుతున్నాం.
మరి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం చిన్న ఆదిరాల గ్రామంలో ఒక్కరోజు వీధి నాటకాన్ని, మార్కండేయ వీధి నాటకాన్ని చాలా చక్కగా వాస్తవానికి దిగ్విజయంగా ముగించారు.
అందరూ కనపడుతుంది చూడరా.
ఎక్కడ కూడా బోర్ రాకుండా ఆదంతం ప్రేక్షకులను నవ్విస్తూ, మరి ఎందుకని ఒక్కరోజు అంటే సమయం లేకనే ఏమో ఒకటే తీసుకున్నట్టున్నారు. మరి ఈరోజు ఇక్కడ చిన్న ఆదిరాల గ్రామాన్ని అయితే ఎక్కువ చూసుకుంటూ పోతాను కానీ ఇక్కడ లోపలికి అయితే రాలేదు. మరి నేను ఇంతవరకు చాలా గ్రామాలు తిరిగాను. ఇక్కడ ధ్వజస్తంభం ఇక్కడ చూసినట్టుగా ఎక్కడ కూడా లేదు. చాలా పెద్ద ధ్వజస్తంభం, చాలా చక్కగా చెక్కారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మరి శివలింగాన్ని చాలా చక్కగా అన్న బాగా దింపారు. ఎందుకంటే దాదాపు బాహుబలి సినిమాలో చూసిన విధంగా ఎంతో బరువు ఉంది అనుకున్నా కానీ అల్కగా ఉంది. మరి ఇలాంటి కళాకారులు కూడా ఈ గ్రామంలో ఉన్నందుకు చాలా సంతోషము. ఎందుకంటే చూస్తే ఇంత నీళ్ళ డబ్బాతోటి మరి ఏమో వస్తువులు తీసుకొని తయారు చేశారు. అదేవిధంగా ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ ఆట నేను గమనించింది, ఒక అబ్బాయి యువకుడు ఒకడే ఉన్నాడు ఇందులో. మరి అతను కూడా మేటి పాత్ర, చాలా ఊళ్ళలో మేటి పాత్రలు ఇవ్వట్లేదు యువకులకు. ఎందుకంటే సీనియర్లు పక్కకు తప్పుకొని యువకులను ప్రోత్సహిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏళ్ళకేళ్ళకు నేనే పెద్ద దేశం కడతా అని ఆడడం కూడా ఆటలు ఆడకుండా బంద్ చేస్తున్నారు. కొంచెం యువకులు ఇక్కడ ఉంటే ప్రోత్సహించి మన దేశం త్యాగం చేసి వాళ్ళకి ఇస్తే మన ఆటలు ఇంకా ముందుకు వెళ్తాయి. దయచేసి ఈ విషయాన్ని సీనియర్లు గుర్తుపెట్టుకోవాలి. మరి దాతలు ఇప్పటిదాకా కూడా కొంతమందిని పిలిచారు. ఆట ఆడడం కంటే దాతలు కూడా చాలా ముఖ్యము. ఇవాళ కూడా డబ్బులు ఇస్తారు కానీ ఆడేటోళ్ళు లేరు. యువకులను ముందుకు తీసుకొచ్చి మరి ఇక శనివారం గుడి భజన చేస్తారా? శనివారం శనివారం చేస్తారా?
బంద్ అయింది కార్తీక బంద్ అయింది.
తక్కువ తక్కువ ఉన్నట్టు కొడుతుంది, తక్కువ తక్కువ ఉన్నట్టుంది. ఎందుకంటే చాలా గ్రామాల భజన పోటీలు ఈ మధ్య ఎక్కువ జరుగుతున్నాయి. హిందుత్వం మళ్ళీ పుంజుకుంటుంది. మీ ఊరైతే ఎక్కడ రావట్లేదు. ఎందుకంటే మన కేశంపేట భజన పోటీలు అవుతున్నాయి, ఊరుకునే పని నేను పోతుంటే అక్కడక్కడ.
వచ్చినాం, 5 మంది వచ్చినాం కేశంపేటకి.
చూడడానికి వచ్చినాం అంతే, పాడలే.
చూడడానికి కాదు, పాల్గొనాలి, గెలవాలని కాదు, గెలవకుండా పాల్గొనాలి. ఎందుకంటే ఈ ధ్వజస్తంభాన్ని మళ్ళీ ఒక రోజు నేను శనివారం భజనకు వస్తా, చాలా బాగుంది. దీని చరిత్ర కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మరొక్కసారి అన్న, మీ పేరేంది? శ్రీశైలం. కొంచెం మొహమాట ఇక్క సైడ్ మారుతుండు, అయినా పర్లేదు, చిన్న వయసులోనే చాలా పెద్ద పాత్ర పోషించిండు. మరి అతనికి కూడా ఒకసారి మరొకసారి చిన్నారాల కళాకారులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు కూడా గతంలో మొన్న అడిగాను నేనే స్వచ్ఛందంగా, ఆ రోజు కుదరలేదు. ఈ రోజు వాళ్ళే వాళ్ళే నన్ను పిలుచుకోవడం సంతోషంగా అనిపిస్తుంది. మరొక్కసారి చిన్నారాల కళా నాట్య మండలందరికీ కూడా మన ఊరు మన ముచ్చట ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీధి నాటకాలు ప్రతి సంవత్సరం ఇలాగే మరొక కొత్త నాటకాన్ని తీసుకొని ఎక్కువ మంది యువకులను తీసుకొని ముందు కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై మార్కండే మహారాజ్ కి జై, మార్కండే స్వాముల వారికి జై.
ఒకసారి గజస్తంభం గురించి యూట్యూబ్లో పెట్టుర్రి, ఎందుకంటే స్టేట్లనే లేదు,
పెడదాం మళ్ళీ ఒకసారి. అవును, చాలా బాగుంది.
నీ పేరు తమ్మి?
నా పోషిద్దామని ఎంత ప్రయత్నించినా
నా పేరు తిరుపతి.
తిరుపతి గారు, నువ్వు చెప్పింది కూడా మాకు సంతోషము.
చేసుకుంటలేరు. అంత బాగానే
మాకు మాటీలకు కూడా
అవునన్నా, మీరు బాగా అబ్జర్వ్ చేసి యాక్చువల్లీ
మాకు మాటీలకు కూడా ఇంత మాకు ఆట ఆడాలని కూడా పాత్ర తీసుకోవాలని కూడా మాకు లేదు. వాళ్ళే యువకులే, మీరు కాకపోతే మన నుంచి కాదు అంటే మీరు ఇంకా ముంగలు కోర్రా ముంగలు అంటే కాకపోతే ఒక 5-6 మంది పోరలు బాగానే ఎదిగిర్రు, పట్టిర్రు.
వాళ్ళు వస్తే విడిచిపెడతాం. పట్టేరు పట్టేరు.
వాళ్ళు పట్టించుకొని ఇప్పుడు నౌకరులో కూడా ఆడుతురు ఆటలు అంటే ఇష్టంతో.
అవునవును,
కాకపోతే వీళ్ళు ఇంకా ముంగలు పోతుంటే మేము ఇంకా ప్రోత్సహిస్తాము.
ప్రోత్సహిస్తారు కానీ వాళ్ళు రావట్లేరు, వాళ్ళు కూడా రావట్లేరు, వస్తలేరు.
కాకపోతే వాళ్ళు ముంగలకు వస్తలేరు.
వాళ్ళు
నాకు పాత్రలే వద్దు అనుకున్నా. మార్కండే అది ఇక్కడ ఉంది సగం కట్టినా కదా, ఆ
రెండే రోజులు అనుకోరి వాళ్ళు.
గట్టంతరం లేక రావాల్సి వస్తుంది.
సగం పాత్ర కూడా నాకు వద్దు, నా చేతగా ఎందుకు రా నాయన మీరు కట్టరు అంటే ఒక డాక్టర్ నారాయణ కడతాడు. మేము జర తెల్లారు చదవంటే ఆయన చదవలేడు, నువ్వు చదవనా కట్టంటే నేను కూడా కట్టినా సంతోషం. మా పిల్లలు ఇంకా నువ్వు చెప్పినట్టు నీ మాటతోటి వాళ్ళు ఇంకా ముంగలికి పోతే మేము వాళ్ళకి ఇంకా ముంగలికి సంతోషంగా మేము సహకరిస్తాం.
సంతోషం అంటే సంతోషం. శనివారం నాడు అందరూ వచ్చి కూడా.
కానీ దయచేసి మా పిల్లలందరూ కూడా ప్రోత్సహిస్తాం, కానీ వాళ్ళు ముంగలికి వచ్చి ఆడితే మేము పాత్రలే కట్టం.
యువకులు ముందుకు రావాలి.
నువ్వు చెప్పింది కూడా మంచిదే.
వాస్తవానికి యువకులు ముందుకు రాక ఈ పెద్ద మనుషులకు ఇంకా తిప్పలు తప్పలేదు. డీజే పెడితే తెల్లందాకా ఎగురుతున్నాం కానీ ఒకనాడు ఆట ఆడమంటే ఎవరికి శాతం అవుతుంది. ఎక్కడైతే మన కళలు వెనుక ఏ ఊర్లో అయితే ఆటలు బంద్ అవుతున్నాయంటే ఆ ఊర్లో యువకులు ఫెయిల్ అయినట్టు, ఇంకో దాంతోపాటు పెద్ద మనుషులు కూడా ఫెయిల్ అయినట్టే. ఎక్కడైతే ఇప్పటికి ఆడుతున్నారు అంటే అక్కడ పెద్ద మనుషులు. అదేవిధంగా ఇక్కడ ఈరోజు రాత్రి నుంచి కూడా అఖండ దీపారాధన చక్కగా గుడి ముంగటికి చాలా అద్భుతంగా చేశాను. మీ అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
హనుమాన్ తిరుపతి గారు.